ఈ గేమ్ చేంజర్ సినిమాకి బహుశా దిల్ రాజు గారు ఎంత పెట్టుబడి పెట్టాడో మనకైతే తెలియదు, కానీ ఇక దిల్ రాజు గారిని తెలుగు రాష్ట్రాల వరకు వచ్చే కలెక్షన్ల వరకు ఇంకా దేవుడే కాపాడాలి. ఎందుకంటే ఒక సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ని పబ్లిక్గా ఈరోజు మీరు మా సినిమా చూడకపోయినా కూడా మాకు అభ్యంతరం ఏం లేదు అని చెప్పి డైరెక్ట్గా స్టేట్మెంట్ ఇచ్చారు. ఒకవేళ దిల్ రాజు గారు ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అయిపోయి లాభాలు గడించిన తర్వాత సినిమాలు కూడా దిల్ రాజు గారికి ఎఫెక్ట్ అనేది భారీ లెవెల్లో కొట్టింది. అది ఇంకా దిల్ రాజు గారు పిలిచి పిలిపించుకొని చీ కొట్టించుకోవడం అయిపోయింది. వాస్తవంగా దిల్ రాజు గారు అసలు ఏమీ లేకుండా డైరెక్ట్గా ఏదో ఫంక్షన్ లాంటి అటెండ్ చేస్తుంటే పోయేది. కానీ ఇది ఎలా తీసుకెళ్ళిపోయాడంటే తీవ్రమైన విమర్శలతోటి దిల్ రాజు గారు జనసేన వాళ్ళే రావాలని చెప్పడం, తర్వాత పృథ్వీ వచ్చి పదకొండు రావు అని చెప్పడం, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసే విధంగా మాట్లాడటం, తర్వాత వెంటనే పవన్ కళ్యాణ్ గారు వచ్చి మేము నమస్కారం పెట్టించుకునే ప్రభుత్వం కాదు, కుసంస్కారం కాదు, అది ఇది అని చెప్పి ఏదో ఏదో చెప్పుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారిని అంటే ఆయన్ని టార్గెట్ చేసుకుంటూ ఆయన టార్గెట్ చేసుకుని మమ్మల్ని టార్గెట్ చేసినట్టే మమ్మల్ని టార్గెట్ చేసినట్టే. ఇంకా వాస్తవానికి మేము మాలో ఉన్న దాంట్లో ఎంతో కొంతైనా చూసేవాళ్ళేమో బహుశా. ఈరోజైతే నాకు తెలిసి ఇంక ఈ సినిమా దేవుడే కాపాడాలి. హిట్ అయితే సర్లే బాగున్నారులే అనుకునే అటువంటి వాళ్ళమే కానీ నాశనం అవ్వాలని కోరుకునే వ్యక్తిత్వం మా వైసీపీ వాళ్ళు ఎవరికి ఉండదు. ఇంకా ఈ సినిమా ఎంతవరకు అనేది ఇంకా దేవుడికి వదిలేయాలి. అసలైన పవన్ కళ్యాణ్ గారిని సినిమా ఇండస్ట్రీ వాళ్ళు నాకు తెలిసి ఈ సినిమా ఒకవేళ ఫ్లాప్ అయ్యి ఒకవేళ హిట్ అయినా కానీ డబ్బులు రాకపోతే మాత్రం నాకు తెలిసి పిలవరేమో బహుశా ఏ ఫంక్షన్ కూడా. ఎందుకంటే example Republic Republic cinema audio function అప్పుడు ఆయన దేవకట్ట అని ఉండేవాడు. ఆయన చాలా మంచి డైరెక్టర్, ఆయన ఆయన సినిమాలు చాలా బాగుంటాయి. అటువంటి తీసే విధానం కానీ ఒక్కసారిగా ఆ సినిమాతోటి దేవకట్ట అనే ఒక వ్యక్తి ఎక్కడ పోయాడో కూడా అర్థం కావట్లేదు. చా ఆ రిపబ్లిక్ కూడా పర్లా బాగానే ఉండుద్ది. ఓటీటీలో కొన్ని ప్లాట్ఫామ్స్లో చూసిన వాళ్ళు చెప్తారు, తర్వాత ఇదిగో పలానా సినిమా పలానా సినిమా ఏదో చెప్తూ ఉంటారు. ఇంకా అదే సినిమా పైన ద్వేషాన్ని వైసీపీ వాళ్ళని పూర్తిగా పవన్ కళ్యాణ్ గారు సక్సెస్ఫుల్గా దూరం చేసేసాడు. సక్సెస్ఫుల్గా సినిమాని పాలిటిక్స్ని కలిపి పవన్ కళ్యాణ్ గారు ఒక రకంగా చాలా చాలా పెద్ద తప్పు చేస్తున్నారు. సినిమా ఇండస్ట్రీలో యువ కెరియర్ హీరోలందరినీ నాశనం చేస్తున్నాడు. సార్ మీకేదో వచ్చేసింది స్టార్డమ్, మీరు డిప్యూటీ సీఎం అయిపోయారు అది ఇది అని ఆలోచించుకుంటే కొంతమంది కెరియర్లు నాశనం అవుతున్నాయి. అది మీరు గ్రహించలేకపోతున్నారు. బహుశా మీరు ఇదే ఆడియో ఫంక్షన్ అన్నారు, దిల్ రాజు గారు కూడా చెప్పారు, సినిమా వాళ్ళ విషయంలో ఎవరు రాజకీయ ఇంటర్ఫీరెన్స్ ఉండకూడదు, రాజకీయాలు మాట్లాడకూడదు, అది రాజకీయాలు రుద్దకూడదు అది అని. స్వయంగా వాళ్ళు ఎవరు రుద్దరు, మీరే రుద్దేదని అందరి మీద చెబుతూ ఉంటారు. మీరే రుద్ది. ఈ ఈ డైలాగ్ అవసరమా సార్? ఒకసారి పెట్టి చూపిస్తాను వినండి.
సినిమా టికెట్ల కోసం హీరోలకి పనేంటి, హీరోలు ఎందుకు రావాలి, అది మాకు ఇష్టం లేదు. మహా అయితే నిర్మాతలు రండి, ఒక ట్రేడ్ బాడీ రండి, మీ యూనియన్ రండి, మేము అది ఇచ్చేస్తాం. అంతేగాని హీరోలు వచ్చి మాకు నమస్కారాలు పెట్టాలి, అంత ఒక లో లెవెల్ వ్యక్తులం కాదు మేము.
సరే సార్, సరే, Okay sir, okay
దీన్ని ఎక్కడి నుంచి నేర్చుకున్నాం? స్వర్గీయ నటరత్న.
సార్, మంచిది సార్. మేము చిరంజీవి గారిని పిలవలేదు, చిరంజీవి గారిని రమ్మని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేదు. ఆయనే ఇంటికి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారితో ఇనిషియేట్ తీసుకొని మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టి భారతమ్మ గారు అన్నం వడ్డించి కూర్చొని నేను మా టీముని తీసుకొస్తాను, మనం మాట్లాడుకుందాము దీనిపైన అంటే ఓకే అన్న మీ ఇష్టం అయ్యిందని చెప్పి పంపిస్తే ఆయన పలానా డేట్ అనుకుని అపాయింట్మెంట్ తీసుకొని హీరోల్ని ఆ సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన యాక్టర్లను వాళ్ళని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కూర్చోబెట్టి ఇది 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 అని డిస్కస్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ కూడా డెవలప్ చేయండి ఇది అని చెప్పి మాట్లాడుకొని తీరా నమస్కారం పెట్టడం మేమేమన్నా అడిగామా? అసలు ఆయన అంతటికి ఆయన పెట్టాడు. ఎంతమంది పెట్టారు నమస్కారం ఆ రోజు? మొన్న రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోయి ఎంతమంది పెట్టారు? ఇంకా కూడా ఇంకా కూడా ఇంకా కూడా ఇదే ద్వేషం ప్రదర్శించుకుంటూ మీరు పైశాచిక ఆనందం పొందుతుంటే జనాలకి నిజంగా మీ మీద అసహ్యం అనేది రోజు రోజు పెంచుకుంటారు మిమ్మల్ని అభిమానించే వాళ్ళు కూడా. ఇది ఒక రాజకీయ గేమా సార్? ప్రతి నిమిషం అదే తిప్పి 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 ఒకరు వ్యక్తిత్వాన్ని దెబ్బ కొట్టేలాగా మీరు చేయటం చాలా చరిత్రలో మిగిలిపోతారు. వ్యక్తిత్వాన్ని దెబ్బ కొట్టాలన్నా, ఈర్ష్యా ద్వేషాలు ఒక మనిషి పైన పెంచాలన్నా మీరు ఆడుతున్న చీ అనుకునే ఈ గేమ్ ఏదైతే చిల్లర గేమ్, అసహ్యం వేస్తాం జనాలకి, అసహ్యం వేస్తుంది. బహుశా అసలు నిజంగా సక్సెస్ఫుల్గా దిల్ రాజు గారికి మీరు మంచి చెప్పి పంపించారు. ఇక నాకు తెలిసి ఈ సినిమాని ఇంకా దేవుడే కాపాడాలి. వైసీపీ వాళ్ళు నాకు తెలిసి సచ్చినా చూడరేమో నిజంగా. దిల్ రాజు గారి కెరియర్ తర్వాత ఏ సినిమా రిలీజ్ అయినా కానీ టార్చర్గానే ఉంటుంది. సరిపోయింది బాగా దిల్ రాజు గారికి కూడా మాలిష్ పూసేశారు మీరు సైలెంట్గా.